హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేను మీ Sravani Hanu Adapa. Welcome to my channel. మీతో ఒక చిన్న విషయం పంచుకోవడానికి వచ్చాను. మనకి గూగుల్ నుంచి పిన్ వచ్చేసింది, యాడ్సెన్స్ పిన్. అంటే యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయ్యి మీరు యూట్యూబ్కి ఉత్తీర్ణులయ్యారు అని మన అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని మనకి పిన్ నెంబర్ వచ్చిందనమాట. దీని గురించి ఒక చిన్న కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. స్టార్టింగ్లో యూట్యూబు పెడదామా వద్దా, పెడదామా వద్దా అనుకునే టైంలో నా ఫ్రెండ్స్ కానీ మా చుట్టాలు కానీ, అంటే ఇంత యాక్టివ్గా ఉంటావు కదా, కోలాటం వేస్తారు మీరు, కిట్టి పార్టీస్ లేకపోతే ఏదైనా సరే సరదాగా సందడిగా ఉంటారు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టకూడదు, మీరు పెట్టచ్చు కదా అంటే, అమ్మో మనం యూట్యూబ్ ఛానలా అవసరమా, పెడదామా వద్దా అనుకుంటూ దిగాను. ఒకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే. ఎందుకంటే ఆ వీడియో ఏంటి, ఈ వీడియో ఏంటి, అక్కడేంటి ఇక్కడేంటి అని అనకుండా ఉంటే మనకి హ్యాపీ కదా కొంచెం. అలా ఇంట్లో కూడా సపోర్ట్ దొరికి ఫస్ట్ వద్దన్నా నచ్చజెప్పి, ఎందుకు అంటే ఎందుకు చెప్పనా, ఓ ఒప్పేసుకున్నారు చెప్పగానే ఎగిరిగంతేసి చెప్పను. ఎందుకంటే ఎవరైనా సరే మనం సోషల్ మీడియాలో కనిపిస్తున్నామంటే కొంచెం నెగిటివిటీని పాజిటివిటీని రెండింటిని తీసుకోవాలి. ఎందుకంటే ఒక చేతికున్న వేళ్ళు ఒకలాగా ఉండవన్నట్టు ఒక ఇంట్లో వాళ్ళు మనుషులే ఒక్కొక్క టైంలో నచ్చరు. అట్లాంటి బయటి వాళ్ళకి మనం నచ్చాలని లేదు, అందరికీ నచ్చం కూడా. కానీ అక్కడ నుంచి వచ్చే నెగిటివిటీని కానీ పాజిటివిటీ కానీ తీసుకునే నిలబడగలగాలి కాబట్టి, దాన్ని తట్టుకోవాలి కాబట్టి, దాన్ని తట్టుకునే మైండ్ సెట్ మనకు ఉండాలి కాబట్టి ఇంట్లో వాళ్ళు వద్దు అని కొంచెం చెప్తారు. చెప్పినప్పుడు మీకు అనిపిస్తే మట్టికి చేసేయండి, చెప్పి సర్ది చెప్పైనా ఒప్పించైనా చేసేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. అంటే కొంతమంది బయటికి కనిపిస్తున్నారు, కొంతమంది కనిపించట్లేదు. అలా అని ఎక్కడెక్కడికో మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏం చేయలేం కదా. అట్లా ఒక చిన్న మనకి ఏంటి యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్ అనేది మనకు వచ్చిన ముగ్గులో లేకపోతే పెయింటింగా, డ్యాన్సా, ఏదైనా సరే మనం యూట్యూబ్ ద్వారా మనం మన ఫ్రెండ్స్కి పంచుకున్నాం అనుకోండి, మన టాలెంట్ ఏంటో తెలుస్తుంది. అలా సరే నేను చేసిన కోలాటం కానీ డ్యాన్సులు కానీ కామెడీ కానీ అందరికీ నచ్చాయి. అసలు ఈ విజయం అంతా ఇంట్లో వాళ్ళది ఒక ఎత్తు అయితే మీది ఒక ఎత్తు అనమాట. అందరికీ, నా కోలాటం ఫ్రెండ్స్కి, కిట్టి ఫ్రెండ్స్కి, మా నైబర్స్కి, నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అందరికీ, మా అమ్మ నాన్నకి, ఇంట్లో మా వారికి, మా పిల్లలకి, మా అత్తగారికి, అందరికీ అందరికీ thank you so much అబ్బా. అందరూ సపోర్ట్ చేయబట్టే ఇది సాధించాను. ఎందుకంటే ఇప్పుడు మొత్తం రూల్స్ అన్నీ మారిపోయాయి, అన్నీ కొత్త కొత్తవి వచ్చాయి, తొందరగా మానిటైజేషన్ అవ్వట్లేదు. అందుకని ఇంత టైంలో వన్ఇయర్ లోపులోనే 8 or 9 months లోపులోనే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనం వీడియోస్ ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఒకటి చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తాను. మెయిన్ ఏంటంటే షార్ట్ వీడియోస్ ఖచ్చితంగా రోజు ఒకటో రెండో మూడో పెడుతూనే ఉండాలి. మీరు వంట చేస్తారా, ఏదున్నా మీ టాలెంట్ ఏది ఉంటే అది ఒక 2-3 వీడియోస్ పెట్టాలి. లాంగ్ వీడియోస్ కూడా డే బై డే అయినా 2 డేస్కి ఒకసారి ఏదో ఒకటి పెట్టాలి. మనకి 4000 అవర్స్ ఉంటుంది కదా, 4000 గంటలు నిండాలంటే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెట్టాల్సిందే. మనకి షార్ట్ వీడియోస్ చాలా పోయాయి అనుకోండి మిలియన్స్లో, అప్పుడు మామూలుగా మినీ మానిటైజేషన్ అయింది. మినీ మానిటైజేషన్ అయినా కూడా మనకి 4000 గంటలు నిండాల్సిందే. 4000 గంటలు నిండితేనే మనకి ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అందుకని ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెట్టండి. 4000 గంటలు నిండడానికి నేను లైవ్స్ కూడా చేశాను అనమాట. లైవ్ కూడా పెట్టాను. లైవ్ స్టార్టింగ్లో కొంచెం భయం అనిపించినా మనకు అవసరమా, లైవ్ ఎలా ఉంటుంది ఏంటి అంటే తెలుసు కదా, లైవ్లో అంటే అందరూ మంచిగా ఉండాలని లేదు కదా, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. వాటిని కూడా జయించి <laughs> ఒకటి రెండు వచ్చినా వాటిని డిలీట్ చేసి వాళ్ళని బ్లాక్ చేసేసి, తర్వాత కూడా నేను మాట్లాడే విధానాన్ని బట్టి నాకు నా మీద అభిమానం పెంచుకొని మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా అంటే బ్యాడ్ కామెంట్స్ కూడా ఏవి రాకుండా ప్రశాంతంగా జరిగినాయి అన్ని లైవ్లు. చాలా బాగా సపోర్ట్ చేశారు లైవ్లో కూడా, లైక్ ఇవ్వటం, షేర్ చేయటం, కామెంట్స్ చేయటం. చాలా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికి కూడా thank you so much మనస్ఫూర్తిగా. మీకు తెలుస్తుంది నా ఆనందం, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో. ఎందుకంటే సరే జాబో గీబో ఏది చేయకుండా ఇంట్లో ఉండి ఒక చిన్న మనం అనిపించిన వాటితో చేసి ఒక చిన్న ఏదైనా సాధించినప్పుడు ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అది దానికి నేను హ్యాపీ అనమాట. అంటే ఇది అందరూ కూడితేనే అవుతుంది. నేను ఏవి పెట్టినా కూడా మీరు చూసి, మీరు లైక్లు ఇచ్చి, మీరు కామెంట్ చేసి, మీరు షేర్ చేయడం వల్లే ఇదంతా జరిగింది. అలా మనం ఎక్కడ ఆగాం, వీడియోస్ దగ్గర కదా. ఓకే, వీడియోస్ ఏంటంటే అట్లా రోజు ఒకటి రెండు పెడుతూనే ఉండాలి. లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా పెట్టాలి. లైవ్లు కూడా కుదిరితే మట్టుకి, నేను లైవ్లు చేయబట్టే కూడా నావి కదిలింది లైను, 4000 అవర్స్ లైను. కుదిరితే లైవ్ చెయ్యండి. కొన్ని వచ్చినా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా అవాయిడ్ చేసి వాళ్ళని బ్లాక్ చేయొచ్చు. ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, లేకపోతే బ్లాక్ చేసేయచ్చు. బ్లాక్ చేసేసి చక్కగా అంటే మీరు ఎలా మాట్లాడతారు, మీరేంటి, మీ ఒక్క నిమిషం మైక్ వస్తుంది. అలా అనమాట. లైవ్లు చేయటం వల్ల లైన్ కదిలింది. 8 are 9 మంత్స్లో నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే వేరే కంటెంట్, వేరే వాళ్ళ వీడియోస్ కానీ డౌన్లోడ్ పెట్టి పెట్టొద్దు, అవి కాపీరైట్ వేస్తారు. కాపీరైట్ కూడా ఎక్కువసార్లు పడకూడదు. ఎంతసేపు మీ ఓన్ కంటెంట్, మీ సొంత కంటెంట్, మీరు పాటలు పాడటం కానీ, డ్యాన్సా, వంటలా, లేకపోతే ముగ్గులు, ఏదైనా మీ సొంత కంటెంట్ పెట్టండి అది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు లాంగ్ వీడియోస్ తీసి పెట్టండి. నాది పిన్ కూడా, పిన్ ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది అయింది. నేను ఆధారు వేరేది పెట్టడం వల్ల నాది అంటే ఛాన్స్ ఫస్ట్ 3 ఛాన్సెస్ ఉంటాయంట మనకి పిన్ ఇవ్వడానికి, అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడానికి. అంటే మానిటైజేషన్ అయ్యాక మనకి కొన్ని రోజుల తర్వాత మనకు మెయిల్ వస్తుంది అకౌంట్ డీటెయిల్స్ ఇమ్మని. అప్పుడు నేను కొంచెం వేరేది ఇచ్చేసరికి నాది పోయింది మొత్తం, యాడ్స్ పోయాయి, డాలర్ సింబల్ పోయింది, అన్నీ పోయినాయి. అసలు ఎట్లా అనిపించింది 2 రోజులు, ఇదేంటి ఇంత కష్టపడితే ఇది ఇట్లా పోయింది ఏంటి అనుకున్నా. కానీ మెయిల్ వచ్చింది మళ్ళీ, మీకు ఇంకా 2 ఛాన్సెస్ ఉన్నాయి అని వచ్చేసరికి అప్పుడు <laughs> అనిపించి మళ్ళీ పెట్టాక, మళ్ళీ డీటెయిల్స్ ఇచ్చాక, మొన్న ఒక 1 వీక్ అవుతుందేమో ఇచ్చి డీటెయిల్స్ ఇచ్చాక మనకి పిన్ వచ్చిందనమాట. ఈ పిన్ మనం ఎంటర్ చేస్తే మనకి $100 నిండాలి. మానిటైజేషన్ అవ్వటం ఒక ఎత్తు అయితే $100 అవ్వటం ఒక ఎత్తు, ఒకటా రెండా, $100 అవ్వాలి. అలా అనమాట. $100 నిండితే మీ అకౌంట్కి ఈ పిన్, ఇందులో ఉన్న పిన్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ $100 నిండినప్పుడు మీ అకౌంట్లో మనీ చేరుతాయి అనమాట. $100 అంటే ఎంత, నాకు తెలిసి ఒక 10,000 లోపేమో అలా అనమాట. అది అయ్యాక $100 వచ్చాక మనకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాక అప్పుడు మనం సక్సెస్ అయినట్టు. అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మానిటైజేషన్ అయినప్పుడే దానికే 10,000 1,00,000 అనుకోలేదు. ఎందుకంటే మానిటైజేషన్ చాలా కష్టం. చాలామంది ఏంటంటే డౌన్లోడ్ పెట్టిన వీడియోస్ కూడా డిలీట్ చేయటం వల్ల కూడా స్లో అయిపోతుంది. డౌన్లోడ్ పెట్టిన వీడియోస్ వల్ల కూడా పాపం ఎట్లా అంటే లైన్ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అంత కష్టపడ్డందుకు ఫలితం అలా రాకపోతే కొంచెం బాధగానే ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఒక్కసారి చూసుకోండి. లాంగ్ వీడియోస్ కానీ ఏవైనా డౌన్లోడ్ వీడియోస్ పెట్టొద్దు. అది అనమాట సంగతి. మీతో ఈ సంతోషాన్ని పంచుకోవడానికి వచ్చాను. Thank you so much అబ్బా అందరికీ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసినందుకు. ఇప్పుడు ఏంటంటే, అంటే చెప్పొచ్చా చెప్పుకోకూడదు, బయట నన్ను అందరూ మీకు యూట్యూబ్ ఉంది కదా, మీరు శ్రావణి గారు కదా, మీరు కోలాటం వేస్తారు కదా, డ్యాన్స్ వేస్తారు కదా అని బాగున్నాయి అని ఎక్కడికైనా వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా, అంటే మా చుట్టాలైతే అసలు ఇంకా మా చుట్టాలు మా ఫ్రెండ్స్ అయితే బాగుంటున్నాయి వీడియోస్, భలే చేస్తున్నావు, ఇంత టాలెంట్ ఉందా నీలో అని అలా అంటుంటే భలే అనిపిస్తుంది. అంటే అదొక చిన్న సరదా అట్లా అనమాట. అంటే మంచి పాజిటివ్ వైబే వచ్చిందనమాట. అంటే మనం పెట్టే వీడియోస్ని బట్టి, నేను పెట్టడం కూడా మన వాటిలో వల్గారిటీ కానీ ఏది ఉండదు కాబట్టి, నీట్గానే ఉంటాయి కాబట్టి నాకు రెస్పాండ్ కూడా అలానే అయ్యారు, అలానే వచ్చింది, బాగున్నాయి వీడియోస్ అని, చాలా బాగున్నాయి. ఫోన్లు చేసి కూడా చెప్తారు మా ఫ్రెండ్స్ చుట్టాలు వీడియోస్ బాగున్నాయని అలా అనమాట. అలా ఈరోజే నాకు పిన్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అందరికీ. నాకు ఈ మధ్య ఒక జానకి కలగన్న లేదా పాటకి రచ్చరవి గారు ఉన్నారు కదా, మన జబర్దస్త్ కామెడియన్ రచ్చరవి గారు కూడా కామెంట్ చేశారు నైస్ అని. బాగా అనిపించింది.
అది అనమాట సంగతి. అది కొత్తగా యూట్యూబ్ పెట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు, పెట్టుకున్న వాళ్ళు, మానిటైజేషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా వీడియోస్ ఆపకుండా కంటిన్యూ చేయండి. వీడియోస్ ఆపితే మట్టుకి ఛానల్ స్లో అయిపోతుంది, మళ్ళీ అందుకోవడానికి టైం పడుతుంది. అందుకని అస్సలు గ్యాప్ ఇవ్వద్దు. నా వీడియోస్ ఎలా అంటే రోజుకు 4-5 పెట్టేదాన్ని. మా ఫ్రెండ్స్, మా చుట్టాలు, మా నాన్న, అమ్మ వాళ్ళు అయితే బుజ్జి లేవగానే నువ్వే వస్తున్నావు, ఫోన్ తీయగానే నువ్వే వస్తున్నావు అనేవాళ్ళు. ఫోన్ తీయటం పాపం నువ్వే వస్తున్నావే, ఎన్ని పెడుతున్నావే అనేవాళ్ళు. అంటే ఎక్కడ స్లో అయిపోద్దో అని ఎన్నున్నా ఏదున్నా ఎన్ని బాధ్యతలు ఉన్నా ఒక 2-3 పెట్టాకే, అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ టైంలో అది పెట్టేసే పని చేసుకునేదాన్ని అలా అనమాట. అందుకని అంత ఫాస్ట్గా మానిటైజేషన్ అయింది. లేకపోతే 4000 గంటలు అంటే మాటలా అండి. 4000 గంటలు కావడానికి ఎన్ని వీడియోస్ ఉండాలి ఏంటి, అలా అనమాట. యూట్యూబ్ అంటే ఇప్పుడు ఇన్స్టా అనుకోండి, కొంచెం ఇన్స్టాలో ఏ వీడియోస్ పెట్టినా ఏం కాదు, డౌన్లోడ్ చేసి పెట్టినా ఏం కాదు, ఎవరికి పెట్టినా ఏం కాదు, ఎవరి కంటెంట్ పెట్టినా ఏం కాదు. ఇన్స్టాలో ఏం కాదు. యూట్యూబ్లో అలా కాదు, మనదే ఉండాలి, వేరే వాళ్ళది పెట్టకూడదు, అలా అనమాట. అలా తక్కువ టైంలో నాకు 8000 దాటారు subscribers. Thank you so much నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అందరికీ. అది మీకు ఒకసారి thank you చెప్పుకుందామని వచ్చాను. Thank you so much అబ్బా అందరికీ. మా ఫ్రెండ్స్ కూడా లైవ్లకి ఎలా రెస్పాండ్ ఉంటుందా, లైవ్ చేస్తే ఏమనుకుంటారా, అంటే లైవ్ అంటే అన్నీ అందరిది మంచిగా ఉండదు కదా అట్లా అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్స్ చాలామంది, మా చుట్టాలు కూడా అసలు నువ్వు నీ లైవ్ పెట్టినప్పుడు నువ్వు లైవ్లో మాట్లాడుతుంటే ఎంత మోటివేషన్గా ఉంటుంది, ఏదైనా ఉన్నా కూడా ఓహో ఇట్లా ఆలోచించాలి, ఇట్లా అనుకోవాలి మనం, ఇట్లా ప్రతిదీ ఇట్లా తీసేసుకోవాలి, వస్తూనే ఉంటాయి ఏదైనా, కానీ వచ్చిందని ఎలా తీసేసుకోవడం అనేది ముఖ్యం. అలా బాగా అనిపిస్తుంది, బాగా మాట్లాడుతున్నావు, అసలు నీ లైవ్ ఖచ్చితంగా మిస్ అవ్వము, చూస్తూనే ఉంటామని చెప్తున్నారు. అసలు దానికి కూడా ఎంత హ్యాపీ అనిపించిందో. సరే, చేసే మంచి పనికి ఎప్పుడైనా లేట్ అయినా కూడా ఒక చిన్న పాజిటివ్ వైబే ఉంటుంది, మంచి పాజిటివ్ వచ్చింది కాబట్టి thank you so much. అలా పంచుకున్నారు నాతో, మెసేజెస్ చేయటం, ఫోన్స్ చేయటం, ప్రతి లైవ్కి వస్తాయి. అలా హ్యాపీ అనమాట. అంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి, చేయగలిగితే ఏమంటారు సాధిస్తామా లేదా అని ఒక చిన్న ప్రయత్నం చేసిన దానికి వచ్చింది యూట్యూబ్ నుంచి ఫలితం. Thank you అబ్బా, ఇంత తొందరగా వస్తుందని అనుకోలేదు. ఒక ప్రయత్నం అయితే చేసి చూద్దాం, ఏముంది, ఖాళీయే కదా. ఖాళీ అంటే హౌస్ వైఫ్, హౌస్ వైఫ్ అంటే కొంచెం ఇంటి పని లేక కొంచెం టైం ఉంటుంది కదా, అలా ఆ ఖాళీ టైంలోనే కదా చేసుకుందాం ఏముంది అని అలా నా రీల్స్కి కానీ మన వీడియోస్కి కానీ నాకు సపోర్ట్ చేసిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా thank you so much అబ్బా, అందరికీ మనస్ఫూర్తిగా.
అది ఏదన్నా మాట్లాడిన విషయంలో ఏదన్నా తప్పు అనిపించినా ఏమనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఉన్న వాళ్ళ కష్టాలు ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే వీడియో తీస్తుంటే అబ్బా ఎప్పుడు వీడియోలు గొడవే ఈవిడికి, ఎప్పుడు వీడియోలు తీస్తే స్టార్ట్ చేశారని అన్నా కూడా మీరు పట్టించుకోకండి. ఎందుకంటే ఇంటికి వచ్చాక అబ్బా వీడియో తీసుకున్నా బాగుండే, అక్కడ బాగా జరిగిందని అనిపిస్తుంది కదా, అందుకని తీసుకోండి. మన బాధలు మనవి. మనకేంటంటే ఒక చిన్న మంచి మూమెంట్ కనిపించినప్పుడు దాన్ని క్యాప్చర్ చేసి వీడియో పెడితే బాగుండని మనకు అనిపిస్తుంది. <laughs> యూట్యూబ్ లేని వాళ్ళకి ఊరికే ఏంటి వీడియోలు వీడియోలు పిచ్చి అనిపిస్తుంది. కొంతమందికి మెమొరీ సిస్టమ్, యూట్యూబ్ లేకపోయినా ఫొటోస్ వీడియోస్ తీసి దాచుకుంటారు, అట్లా మెమొరీ సిస్టమ్. అట్లా ఏదైనా అంటున్నా కూడా పట్టించుకోకండి అస్సలు. మెయిన్ ఇప్పుడు ఇందులో ఏంటంటే యూట్యూబ్లో ఎవరు ఏదైనా పట్టించుకోవద్దు ఫస్ట్. ఒకసారి దిగాము ఇందులో దిగుతున్నాము అంటేనే ఎవరు ఏదైనా కూడా పట్టించుకోవద్దు అన్న గట్టి ఇదితోనే దిగాలి. అప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే అందరికీ మనం నచ్చాలని రూల్ లేదు. అందుకని ఎవరు ఏదైనా పట్టించుకోకుండా మీరు ఏం చేయాలనుకుంటున్నా అది చేసేయండి హ్యాపీగా, మంచి పని కాబట్టి. ఓకేనా friends, thank you so much. ఈ దీనికి ఫలితానికి మీరే కారణం. Thank you so much అందరికీ, మీకు, నా ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ, చుట్టాలకి, మన వ్యూవర్స్ అందరికీ thank you so much. Bye bye, thank you.